ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం చాలా తేలికైంది. ఈ ఉపాయాన్ని ఆషాఢ మాసంలో సోమవారం నాడు మొదలుపెట్టాలి. ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం తక్కువ ఖర్చుతో తాంత్రికపరమైన చిన్న చిన్న ఉపాయాన్ని తెలుసుకుంటున్నాం. జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ, సమస్యలను ఎదుర్కొంటూ, జాతకములో శని భగవానుడు వల్ల, రాహుకేతువుల వల్ల, కుజబలం లేకపోవడం వల్ల ఆర్థికమైన సమస్యలు ఎదుర్కొంటున్నవారు ఏ పని చేసినా ఆటంకం, ఏదో ఒక ఆటంకం రావడం, చేస్తున్న పనిలో ఆటంకాలు ఎదురవుతూ సరిగ్గా పూర్తి చేయలేకపోవడం, జీవితం మీద నైరస్యం రావడం, ఎందుకు ఈ బతుకు ఎందుకు బతుకుతున్నాము అనే మానసిక స్థితి రావడం, ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటున్న వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి మనశ్శాంతితో పాటు చేస్తున్న పనిలో ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేసే చిన్న తాంత్రిక ఉపాయం. అలాగే మిత్రులరా, మన జీవితంలో అనేక రకాలైన మార్పులు కాలంతో పాటు వస్తూ ఉంటాయి. కాలంతో పాటు మనం ఉన్నప్పుడు ఆ సమస్యకి సమాధానం కూడా దొరుకుతుంది. మనం చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, చేస్తున్నాం కానీ ఫలితాలు రావడం లేదండి, ఎందుకో. దానికి కూడా కారణం ఉంటుంది. మన మనస్సు నిశ్చలంగా లేకపోవడం, ఫలితాన్ని మనం అతిగా ఊహించుకోవడం, చేస్తున్న దాన్ని కంటిన్యూ చేయలేకపోవడం, వీటి వల్ల కూడా ఫలితాలు రావు. కానీ ఈ ఉపాయం మనం అద్భుతమైన ఫలితాలు రావడానికి ఒక అవకాశంగా తీసుకొని చేయాలి. 41 రోజులు చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు ఆడవారు 5 రోజులు గ్యాప్ ఇచ్చి చేయవచ్చు. అలాగే ఏదైనా ఆటంకం వచ్చిందా ఈ ఉపాయానికి, అంటే నెలసరి తప్పించి ఎవరన్నా కుటుంబ సభ్యులు మరణించి లేదా ఏదన్నా ఇబ్బంది వచ్చి ఈ ఉపాయం ఆ రోజు పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ ఉపాయానికి ఎటువంటి ఫలితం ఉండదు. కానీ నెలసరి టైంలో మాత్రం ఆడవారికి మాత్రమే ఈ ఉపాయంలో ఈ 5 రోజుల విషయంలో గ్యాప్ ఇచ్చేసుకోవచ్చు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే సోమవారం నాడు మొదలు పెట్టాలి. మనకి ఆషాఢ మాసం పూర్తయ్యే లోపు ఎన్ని సోమవారాలు అంటే అన్ని సోమవారాలు ఏదో ఒక సోమవారం నాడు దీన్ని స్టార్ట్ చేయాలి, చేసుకుంటూ రావాలి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం సోమవారం మొదలుపెట్టినప్పుడు ఎలా చేయాలో చెప్తాను మీకు నేను.
అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదని ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి నచ్చితేనే. ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు వీటిని చూడమాకండి, ఎందుకంటే మీ టైం వృధా అవుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈ ఉపాయం సోమవారం ఆషాఢ మాసంలో సోమవారం నాడు ఉదయం 6 నుంచి 12 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. మీ ఇంట్లో ఉన్న దేవాలయంలో ఉన్న ఎక్కడైనా ఒక రావి చెట్టు చూసుకోండి. రావి చెట్టు ఈ ఉపాయానికి మెయిన్ కావాల్సింది రావి చెట్టు. రావి చెట్టు దగ్గర, అందుకే ఆకు చూపిస్తున్నా మీకు నేను. రావి చెట్టు దగ్గర ఈ ఉపాయం చేయాలి. స్నానం చేసి ఈ ఉపాయానికి మనం రెడీ అవ్వాలి. ఇంటి దగ్గర పూజ చేసుకోవచ్చు, మీరు ఏమేమి చేసుకోవచ్చు. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే చేయాలి. ప్రతిరోజు చేసుకోవాలి. ఒక రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ తీసుకోండి. మీరు ఇంటి దగ్గర నుంచి మీరు ఇవి తీసుకువెళ్ళచ్చు. డైరెక్ట్గా రాగి చెంబుతోనే ఇలా కొంచెం నీళ్లు పోయండి ఫస్ట్. తర్వాత పాలు పోయండి, కొంచెం పాలు పోయండి. చూస్తున్నారు కదా, కొంచెం పాలు చూడండి, నీళ్ళు పోసాను, పాలు పోసాను. తర్వాత నల్ల నువ్వులు, చాలామంది భయపడుతూ ఉంటారు, నల్ల నువ్వులు వాడకూడదండి, అదండి ఇదండి అంటుంటారు. ఈ ఉపాయానికి నల్ల నువ్వులు కొంచెం నువ్వులు వేసుకోండి, కొంచెం. ఒకేసారి 100 గ్రాములు తెచ్చుకున్నా 50 గ్రాములు తెచ్చుకున్నా మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, నష్టం లేదు. తర్వాత దానిలో చిటికెడు లేదా కొంచెం పంచదార వేయండి, నువ్వులు పంచదార వేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏం చేయాలంటే ఎక్కడైతే రావి చెట్టు ఉంటుందో ఆ రావి చెట్టు చుట్టూదా మీరు అలాగే ఈ ఉపాయానికి దారం కావాలి, తెల్లటి కాటన్ దారం కావాలి లేదా దూది. దీంతో దారం చేసుకోండి. ఒత్తి చేస్తాం కదా, అలాగే మనం దారం చేసుకోండి. సన్నటి దారమే చేసుకోండి, లేదంటే కాటన్ దారం, ఇలాంటి దారం, తెల్లటి దారం తెచ్చుకోండి. తెల్లటిదే వాడాలి. మీరు ఈ మీ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు నమస్కారం చేసుకొని చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి, ముందు 3 ప్రదక్షిణ చేయాలి. చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీరు ఏ కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక చెప్పుకోండి. ఈ విధంగా అంటే కోరిక చెప్పుకున్న తర్వాత మీరు ఈ తెల్లటి దారం ఏదైతే దారం ఉందో ఈ దారాన్ని చెట్టు చుట్టూగా 3 సార్లు, మూడు మూడు మనం ప్రదక్షిణ చేసాం కదా, అలాగే 3 సార్లు దారాన్ని చుట్టండి. చెట్టుకు రౌండ్గా, ఇదే చెట్టు అనుకోండి.
1, 2, 3 ఇలా చుట్టేయండి. ఇలా ప్రతిరోజు కూడా 41 రోజులు 3 సార్లు దారం చుట్టాలి. ఒక్కసారి తెచ్చుకున్న దారాన్ని మళ్ళీ వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక దార బండ్లు కొనుక్కోవచ్చు, సరిపోతుంది. పెద్ద చెట్టు అయినా చిన్న చెట్టు అయినా ఇంటి దగ్గరైనా కుండీలో ఉన్న చెట్టు అయినా చేసుకోవచ్చు ఈ ఉపాయానికి. ఇలా 3 సార్లు చుట్టాలి. ఇంకా మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా చుట్టిన తర్వాత మన దారం చుట్టాము. ఇప్పుడు ఏదైతే మనం పట్టుకెళ్ళాము కదా, పాలు, నీరు, పంచదార, నల్ల నువ్వులు, చెట్టు మొదల్లో, అంటే చెట్టు మీద కాకుండా చెట్టు మొదల్లో పోయండి. కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పోసి మీరు నమస్కారం చేసుకొని మీరు ఒకటే మీ మనసులో ఏదైతే బలంగా కోరిక ఉందో ఆ బలమైన కోరికని కోరుకోండి. మీకు చాలామంది మిత్రులు నన్ను అడిగారు, ఉద్యోగంలో ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇది ఇంట్లో ఉన్న ఎవరి కోసమైనా ఎవరైనా చేయవచ్చు. భార్య భర్త కోసం చేయవచ్చు, తల్లిదండ్రులు పిల్లల కోసం కూడా చేయవచ్చు. ఈ ఉపాయంలో ఉన్న అడ్వాంటేజ్ అది. నెలసరి వచ్చినప్పుడు మాత్రం 5 రోజులు ఆగవచ్చు. ఎవరైనా మరణించి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఇలా ప్రతిరోజు కూడా నువ్వులు, పంచదార, పాలు, నీరు ఇలా రాగి చెంబులో కానీ గ్లాసులో కానీ తీసుకువెళ్ళి దారం చుట్టి చెట్టు చుట్టూ చుట్టి మనసులో ఉన్న ఏదైతే కోరుకుంటున్నారో కోరిక కోరుకొని ఆ దారం చుట్టిన తర్వాత ఈ మొదల్లో పోయండి. పాలు వీటిని కలిపిపోయండి. ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్న వారు వారి కుటుంబ సభ్యులైనా చేయవచ్చు, భార్య భర్త కోసం చేయవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే వారి ఉద్యోగంలో కూడా ఇబ్బందులు తొలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, వారు ప్రతిరోజు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మీరు చేసినా చేయకపోయినా ప్రతిరోజు ఉదయాన్నే మీరు స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో కానీ మీ దగ్గరలో కానీ ఏదైనా దేవాలయం ఉన్నా మీ ఇంట్లో అయినా సరే గణపతి విగ్రహం కానీ లేకపోతే పటం ముందు దీపారాధన చేసి గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. మీకు ఏదైతే విఘ్నాలు ఎదురవుతున్నాయో ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇది ప్రతిరోజు కూడా గుర్తుంచుకోండి. ఈ కాలం మనకు అనుకూలంగా లేనప్పుడు విఘ్నాలు రాకుండా ఉండడానికి గణపతి ఆరాధన చేయండి. ఉద్యోగంలో ఉన్నవారు ఎవరైనా సరే, సమస్యలు ఎదుర్కొంటున్నవారు చేయండి. చాలామంది మిత్రులు ఇంటికి అద్దెకి ఎవరు రావడం లేదు, ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పుడు లాక్డౌన్ టైంలో ఈ సమస్య చాలామందికి ఉంది.
కాబట్టి మీరు ఈ ఉపాయాన్ని కూడా, రావి చెట్టుకి బంధన ఉపాయాన్ని కూడా మీరు ప్రయత్నించండి. మీ మనసులో ఉన్న కోరిక ప్రతిదీ కూడా నెరవేరుతుంది. మిత్రులారా, నువ్వుల గురించి మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోమాకండి. అలాగే రావి చెట్టు గురించి కూడా కొన్ని ఉపాయాల్లో రావి చెట్టుని కొన్ని రోజులు టచ్ చేయకూడదని ఉంటుంది. కానీ ఇది సంకల్పం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది 41 రోజులు కంటిన్యూ చేయవచ్చు, ఎలాంటి దోషము లేదు. ఎందుకంటే ఇది సంకల్పంతో చేస్తున్నాం కాబట్టి ఇది ఒక వ్రతం లాంటిది. మరి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఏమన్నా ఉన్నాయా అంటే ఆహార నిబంధనలు కానీ ఇలాంటివి ఈ ఉపాయం చేస్తున్నప్పుడు లేవు. ఎందుకంటే ఈ ఉపాయానికి, ఈ తాంత్రిక ఉపాయం మీరు సమస్త కోరికలు నెరవేరడానికి చేస్తున్న ఉపాయం. కానీ దీంట్లో ఉన్న అద్భుతం ఏంటంటే ఆహార నిబంధనలు ఏమీ లేవు. అలాగే ఇంకా నియమ నిబంధనలు లేదన్నా వేరే వేరే నిబంధనలు ఉన్నాయంటే ఒకటే ఒకటి, గర్భిణీ స్త్రీలు చేయకూడదు. రెండోది, ఎవరన్నా మరణించి కర్మలు అవ్వకుండా, పెద్ద కర్మలు అవ్వకుండా ఉన్నవారు చేయవద్దు. మిగతా వారు ఎవరైనా, అంటే కర్మలు అయిపోయిన తర్వాత ఎవరైనా మిగతా వారు ఎవరైనా ఈ ఉపాయం చేసుకోవచ్చు. బై మిస్టేక్ అనుకోకుండా ఈ ఉపాయం మధ్యలో ఆగింది అనుకోండి, మనకి ఎలాంటి ఫలితాలు రావు. అంటే వేరే ఊరు వెళ్ళవలసి వచ్చిందండి, నా బదులు వేరే వాళ్ళు చేయవచ్చు. అదే చెప్తున్నాను, మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు, అంటే స్థిరంగా ఉండి చేయగలుగుతారు అనుకునేవారు ఎవరైనా ఒకళ్ళు చేయండి. కుటుంబం గురించి చేసుకోండి. కాబట్టి వారికి వారు చేసుకోవచ్చు, కుటుంబం గురించి ఎవరైనా చేయవచ్చు. స్నేహితులు కూడా, స్నేహితులు కలిసి రావడం కోసం స్నేహితులు కూడా చేయవచ్చు. అది విచిత్రంగా అనిపించవచ్చు. ఇది ఏంటంటే సమస్త కోరికలు నెరవేరడానికి, మనోవాంఛ ఫలసిద్ధి కోసం చేయవచ్చు. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు బాగా గుర్తుంచుకోండి, శ్రీమన్నారాయణుడు మనోవాంఛ నెరవేర్చడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ దారాన్ని మనం 41 రోజులు అయిన తర్వాత దారాన్ని చెట్టుకులా వదిలేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. దారంతో చేయవచ్చు. దీనికి సిల్క్ దారం మాత్రం వాడమాకండి, కాటన్ దారం మాత్రమే వాడండి. లేదా మీకు ఓపిక ఉంటే ఇలా దూదితో దారం చేసుకుని, చిన్న చెట్టు అనుకోండి, ఇంతలా ఉన్న చెట్టు అయితే దారం కూడా ఎక్కువ రాదు కాబట్టి చిన్న చెట్టుకైనా చేసుకోవచ్చు. మనోవాంఛ నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. ఇవి కూడా ఇన్ని తీసుకోవాల్సి కొద్దిగా జస్ట్ ఇంత తీసుకున్న చిటికెడు తీసుకున్న చాలు, చిటికెడు నీళ్లు, చిటికెడు పంచదార ఇలా తీసుకుని చేసినా చాలు. ఖర్చుతో కూడుకున్నది కాదు, కానీ అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మనస్ఫూర్తిగా నమ్మి మీరు మీ మీద మీరు నమ్మకంతో చేయండి. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా మనం నమ్మి చేయడం వల్ల పనులు అవుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా గుర్తుంచుకోండి, 41 రోజులు చేయాల్సిన ఉపాయం ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.